Hi friends, welcome to my channel Swathi Kitchen Creation. Friends, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను ఈరోజు చేసే న్యూ రెసిపీ టమాటో ఎండుమిరపకాయల పచ్చడి అండి. ఫ్రెండ్స్, ఈ పచ్చడి వేడివేడి రైస్లోకైనా చపాతీ, ఇడ్లీ, దోశలోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ పచ్చడి వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా సింపుల్గా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా తక్కువ టైంలో. ఫ్రెండ్స్, మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా వీడియోని ఫుల్గా వాచ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ టమాటోస్ తీసుకున్నానండి. టూ త్రీ టైం బాగా వాష్ చేసుకొని ఒక క్లాత్తో తడి లేకుండా తుడుచుకొని పక్కన పెట్టేసుకోవాలి. Twenty to fifteen red chillies కూడా తీసుకున్నానండి. టమాటాస్ అన్నీ మీడియం సైజ్ పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని one and half tablespoon జీలకర్ర యాడ్ చేసుకోవాలి. టేబుల్ స్పూన్ మెంతులు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర మెంతులు ఫ్రై అయిపోయాయండి. వేరే ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్ల ధనియాలు యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ధనియాలు ఫ్రై అయిపోయాయండి, పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని one tablespoon oil add చేసుకొని రెడ్ చిల్లీస్ ఫ్రై చేసుకోవాలి. రెడ్ చిల్లీస్ బాగా ఫ్రై చేసుకోవద్దండి, ఎక్కువ ఫ్రై చేసుకుంటే పచ్చడి అనేది టేస్ట్ చేంజ్ అవుతుంది. చిల్లీస్ ఫ్రై అయిపోయాయండి, వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఫ్రెండ్స్, అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్న టమాటా పీసెస్ అన్నీ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటోస్ ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి, స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మా వీడియోని ఫుల్గా వాచ్ చేయండి ఫ్రెండ్స్. ఈ పచ్చడి వేడివేడి రైస్లోకి అయినా టిఫిన్స్లోకి చాలా బాగుంటుందండి. ఇడ్లీ, చపాతీ, దోశ. టమాటాస్ కుక్ అయిపోయాయండి. ఇప్పుడు చింతపండు యాడ్ చేసుకోవాలి. పెద్ద సైజ్ లెమన్ అంతా చింతపండు యాడ్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ. చింతపండు యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఫిఫ్టీన్ వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకొని ఒక వన్ మినిట్ కుక్ చేసుకోవాలి. టమాటా పీసెస్ అన్నీ కుక్ అయిపోయాయండి. ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని జీలకర్ర, మెంతులు, ధనియాలు మిక్సీ పట్టుకోవాలి.
జీలకర్ర, మెంతుల, ధనియాల పౌడర్ ఇలా ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. చేసుకున్న రెడ్ చిల్లీస్ అన్నీ యాడ్ చేసుకొని వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న రెడ్ చిల్లీస్ను ఒకసారి బాగా కలుపుకొని టమాటా పీసెస్ అన్నీ యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పట్టుకున్న టమాటా పచ్చడి వేరే బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది పచ్చడి కొంచెం ఎక్కువే పడుతుంది ఫ్రెండ్స్. వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, రెడ్ చిల్లీస్, కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. తాలింపు అనేది ఫ్రై అయిపోయిందండి. Half tablespoon turmeric powder add చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పచ్చడి ఇందులో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, ఎండుమిరపకాయలు టమాటో పచ్చడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ పచ్చడి రైస్, చపాతీ, టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చాలా సింపుల్గా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్.